N T R నటించిన war two సినిమాలో N T R villan కింద చేస్తాడని అస్సలు ఊహించలేదు భయ్యా. సూపర్ చేసాడు భయ్య, కొత్తగా ఉంది క్యారెక్టర్. అంటే ఇది తెలుగు ఫ్యాన్స్ ఏం ఏమనుకున్నారంటే కలెక్షన్ పడిపోవడానికి కారణం ఏంటంటే N T R ఎలా ఎందుకు చేశాడనే బాధతో ఈ సినిమాని చూడడం మానేసాను అనమాట. సినిమా అయితే నేను చూశాను భయ్య, చాలా బాగుంది భయ్య. ఎందుకంటే టికెట్ రేట్లు భరించలేక తగ్గాక చూశాను, చాలా బాగుంది సినిమా. N T R ఎలా చేస్తాడని ఊహించలేదు నేను. ఇంకా హృతిక్ రోషన్ villan కింద, అంటే villan హృతిక్ రోషన్ అయితే ఇంకా ఇంకో villan ఉంటాడు, ఇద్దరు కలిసి కలిసి వాళ్ళని చంపుతారు అనుకున్నాను. కానీ N T R villan కింద అవుతాడు అస్సలు ఊహించలేదు భయ్య. సూపర్ భయ్య, N T R క్యారెక్టర్ అద్దరిపోయింది. అలాంటి అప్పుడప్పుడు ఇలాంటి కొత్త కొత్త క్యారెక్టర్ ట్రై చేస్తే కొత్తగా అనిపిస్తుంది. అబ్బా అదరగొట్టాడు భయ్య N T R. Hrithik Roshan ఆరు అడుగులు అంటే N T R మూడు అడుగులు అంటే ఎవడు చూసాడండి అలా అంటున్నారా? థియేటర్లో ఒకడు అంటున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఎంతో గ్యాప్ ఉండదండి, నాలుగు అడుగులు రెండు అడుగులు అంతే N T R హైటే. దగ్గరికి వెళ్ళి చూడలేరు, దూరంగా ఉండేమో పేర్లు పెడతారు. ఏంటో ఈ మనుషులు. ధూమ్ సిరీస్లా ఉంటుంది అనుకుంటే ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది క్యారెక్టర్. N T R villan కింద చాలా బాగా యాక్ట్ చేశాడు. అబ్బబ్బా సూపర్. ఇలా చేశాడని మెచ్చుకోవాలి తప్ప N T R ఫ్యాన్స్ ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే ఇది కొత్తగా ఉంది, ట్రై చేశాడు. అలా ట్రై చేయాలి అప్పుడప్పుడు కొత్త కొత్త. అంటే మిగతా స్టేట్లో ఒకటి బాగా హిట్ అవుద్దని ఎంచుకున్నాడు. లేకపోతే N T R తెలుసు ఈ క్యారెక్టర్ గురించి, అందుకే ఎర్రగా తీశాడు. N T R పాత్ర చివరగా చనిపోయే పాత్రే, కానీ ఫ్యాన్స్ ఫీల్ అవుతారని చెప్పి మళ్ళీ బ్రతికించి బ్రతికించకపోతే అందరికీ నచ్చకపోను, మొదట్లోనే ఫ్లాప్ అయిపోను, కొత్తగా లేకపోను. ఆల్ the best N T R గారు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి కొత్త కొత్త స్టోరీలు చేయాలి. All the best.